మల్లిగాంధీ చాలా రోజుల తర్వాత మల్లిగాంధీ ఒక వీడియో వచ్చిందే. వాడు నిన్న భలే జోక్ చేసిండే వాడు. వా బాబ్బా, ఇక వాని యాక్టింగ్ చూడాలి నిన్న. భారతదేశంలో గ్రేటెస్ట్ యాక్టర్స్ కొందరు ఉన్నారు. అమితాబ్ బచ్చన్ గారు, ఎన్టీఆర్ గారు, నాగేశ్వరరావు గారు, కమల్ హాసన్ గారు, చిరంజీవి గారు, తర్వాత మల్లన్న గారు. మల్లన్న గారు ఈ తెలంగాణలో పుట్టిన ఒక పొలిటికల్ కామెడీ పీస్. కాకపోతే వీని నటన మస్తు ఉంటుంది. వీని నటనకు ప్రజలు జేజేలు కొడతారు. ఇక చూడు వీని మాటలు.
వాళ్ళ గంతే గ్యారంటీ. సరే, పెద్దగా నాలెడ్జ్ లేకున్నా ఏదో చిన్న చిన్న కార్యక్రమాలు చేసింది కదా అని సీఎం అనుకున్నాం. ఏం పెద్దగా ఏం లేదు, ఆయనకున్న నాలెడ్జ్ వేరే రంగంలో అది. ఆయనకు ఉన్నది పరిపాలనా రంగంలో ఏం లేదు అనుభవం ఆయనకు.
అంతే అంతే.
ఆయనకున్న రంగం వేరే. మోసం, కుట్ర, నయవంచన ఈ రంగాలలో ఆయనకున్నది.
పాప వీని చూస్తేనే నవ్వొస్తుంది. కాదురా, నీకు టికెట్ ఇచ్చేటప్పుడు గుర్తుకు రాలేదా ఆయనకు నాలెడ్జ్ లేదని? ఏ అంతో ఇంతో ఉన్నదట. అంతో ఇంతో ఉన్నోని కాళ్ళ దగ్గరికి నువ్వెందుకు పోయినావు? తెలివే. ఇప్పుడు నీది పెద్ద తెలివి, ఆయనది చిన్న తెలివి. ఇప్పుడు నీ పెద్ద తెలివి ఉన్న దగ్గరికి ఆయన తెచ్చుకోవాలి కదా కాళ్ళ దగ్గరికి. మరి చిన్న తెలివి ఉన్న కాళ్ళ దగ్గరికి నువ్వెట్లా పోయినావు అంటే నీది ఇంకా జీరో మైండ్ అని అర్థం. గాడిది గాడిది రాసుకుంటే ఏం రాలుతుంది? బూడిది రాలుతుంది. నువ్వే చెప్తాను జ్ఞానం లేదని. మళ్ళీ జ్ఞానం లేని దగ్గరికి నువ్వు పోయినావంటే ఇంకా నువ్వెంత జ్ఞానం లేని రా అవులే. అంటే ఇది ఎవడు విప్పి చెప్పాడు అనుకున్నావా? ఇంకేమంటాడు, భలే ముచ్చట.
సరే, పెద్దగా నాలెడ్జ్ లేకున్నా
వే నీ అంత నాలెడ్జ్ ఉన్నదిరా, సాయ పైసలు ఇర్రు అని చెప్పి కొన్ని కోట్లు సంపాదించే తెలివి ఆయనకు లేకపోయా పాపం. అన్నా ఒక్క పూట సాయ పైసలు అన్నా అని దీనంగా అడిగే తెలివి పాపం ఆయనకు లేకపోయా. పైగా ఇంకేమన్నావు, అంగీలాగు చాలు నాకు అని అన్నావు. ఆ మాటలు పాపం ఆయనకు రాకపోయా ముఖ్యమంత్రి revanth reddy గారికి. కాబట్టి ఈ ఛాయ పైసలు అడక తినే తెలివి revanth reddy గారి దగ్గర లేదు. ఈ అంగీలాగు చాలనే సిద్ధాంతానికి సంబంధించిన తెలివి కూడా revanth reddy గారి దగ్గర లేదు. కాబట్టి నువ్వే అసలైన తెలివి కల్లోనిరా. ఎందుకంటే ఛాయ పైసలతోటి కూడా 200 కోట్లు కూడా కట్టగలిగే పెద్ద పిచ్చగానివి ఈ సిటీకి, ఈ తెలంగాణ సిటీలో ఒక బిగ్గెస్ట్ బెగ్గర్ ఎవడన్నా ఉన్నాడా అంటే వాడి వీడే.
ఇంత కూరుంటే అమ్మో, ఇంత పువ్వు ఉంటే అమ్మో అని బాబు మోహన్ గారు అదేదో సినిమాలో ఇంటింటికి పోయి అడుక్కున్నాడు. కానీ వీడు యూట్యూబ్లో నిలబడి అయి ఛాయ పైసలు వేయిర్రే, వీడు కూర పువ్వు అడగలే, ఛాయ పైసలు వేయిర్రే అన్నాడు తెలివిగా. సెలో కొట్టుడు కొడితే 100 కోట్లు జమ అయినాయి. ఆ లెక్క చెప్తలేడు దొంగ, ఆ పైసలు చూపెత్తలేడు, ఆ లెక్క చెప్తలేడు. పైగా రేసు కుక్క ముఖం వేసుకొని మళ్ళీ అంటాడు కదా, నేను పైసలు ఇచ్చేటోడిని తప్పించి నేను పైసలు తీసుకునేటోడినా అంటాడు. ఇంకా లెక్క చెప్పు జరా, 2019 నుండి 2023 వరకు నీకెన్ని ఛాయ పైసలు పడ్డాయి? నీకు ఛాయ పైసలే కాదు, బువ్వ పైసలు కూడా వేసిండట కొంతమంది. బువ్వ పైసలు కాదు, నువ్వు వీడు రోజు తాగుతాడని కోటర్ పైసలు కూడా వేసిండట కొంతమంది. కాబట్టి ఆ కోటర్ పైసలు ఎన్ని, ఆ బువ్వ పైసలు ఎన్ని, ఆ ఛాయ పైసలు ఎన్ని? దొంగ నిన్ను ఇడిచిపెట్టడం ముచ్చటే లేదు దొంగ నిన్ను. ఈ మధ్యలో ఎందుకు ఇడిచిపెట్టినామంటే నువ్వేం మాట్లాడతలేవు కాబట్టి ఏం మాట్లాడతలేవు. నువ్వు మాట్లాడుతా అయినా మేము మాట్లాడుతూ ఉంటాం. తెలివి లేదట తెలివి ముఖ్యమంత్రికి, వీనికి తెలివి ఉన్నదట. ఛాయ పైసలు అడక తినే తెలివి పాపం ఆయనకు లేదు, నీకున్నది. ఏదో అంత ఇంత తెలివి ఉంటే ముఖ్యమంత్రిని చేసినాం అంటే వీడు ఏమంటాడంటే ఇప్పుడు అంతో ఇంతో తెలివి ఉన్నోని ముఖ్యమంత్రి చేసినప్పుడు ఏమాత్రం తెలివి లేనోన్ని నన్ను కనీసం ఎమ్మెల్యేనన్నా చేయరా అనేది వీడి బాధ. కాబట్టి వీన్ని ఎమ్మెల్యేని చేసుడు కాదు, వీనికి ఎప్పుడు శాశ్వతంగా వీన్ని యూట్యూబ్కే అంకితం చేయాలి. శాశ్వతంగా యూట్యూబ్లో వార్తలే చదువుకోవాలి. 80 సంవత్సరాలు దాటినా కూడా వీడు మార్నింగ్ న్యూసే చేయాలి. వీడిని అక్కడికి తీసుకొచ్చి కూర్చోబెట్టాలి. వీడిన వాము వీడిని వదిలిపెడితే ఎట్లా? వాడిని వదిలిపెడితే కసబును వదిలిపెట్టినట్టే, వాడిని వదిలిపెడితే కసబును వదిలిపెట్టినట్టే, హమాస్ ఉగ్రవాదులను వదిలిపెట్టినట్టే. వాడిని వదిలిపెట్టద్దు మిత్రులారా, మీరు జాగ్రత్త. వాని మైకంలో పడేరు వల్ల అయిపోయింది. ఇక బీసీల తరపున కొట్లాడు అన్నీ అయిపోయింది, అన్నీ అయిపోయినాయి.